రామా, అయ్యో ఇదేం జ్వరం, ఎప్పుడు నేను ఇప్పుడు ఎందుకు వచ్చిందో.
వెంకటప్పయ్య మావా, ఏమైంది మావా నీకు?
అయ్యో మళ్ళీ నీకు పెసరట్లు చేసి పెడతానన్నాను, నాకు జ్వరం వచ్చేసింది. చేయలేకపోయినా ఏమనుకోవద్దు.
సరేలే, ఈ జ్వరంతో నువ్వు పెసరట్టు చేస్తే మాత్రం నాకు సహిస్తుందా ఏమిటి? పడుకో.
హ్యాపెన్ what Venkatappayya, ముసుగేసి కూర్చున్నావు, బాగుండలేదా బాడీలో?
నాకు బాడీలోనా, నాకు బాడీ, నాకు బాడీలోనా.
పాపం వెంకటప్పయ్య మామకి జ్వరం వచ్చింది గురవయ్య మావా.
మళ్ళీ కప్పు, మళ్ళీ
నువ్వు వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చి కొంచెం చూపించకూడదు?
మళ్ళీ కప్పు.
పడుకో మావా.
బిఫోర్ గుర్రాల పని great doctor I worry don't Venkatappayya, మంచి ఇంజక్షన్ ఒకటి ఇస్తాను, ఈ దెబ్బతో పోతుంది.
ఏంటి నా ప్రాణమా?
కాదు నీ రోగం.
అయితే నీ ఇంజక్షన్ నాకు వద్దు, నీ ఇంజక్షన్ కావాలి, ఇంజక్షన్ కావాలి.
పడుకో, తెస్తా ఇస్తా. ఈ గుర్రాల మందు వాడు బాడీలోకి ఎక్కితే వాడు గుర్రం అయిపోతాడు. నాకు మల్లికి మధ్య అడ్డు తొలగిపోతుంది. వెంకటప్పయ్య లే లే.
గురవయ్య, సూదా కొనుపువా?
లుక్స్ కలా ఉంటుంది కానీ క్విక్ గా పనిచేస్తుంది. ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ. పడుకో పడుకో పడుకో, పర్వాలేదు తగ్గిపోతుంది. పడుకో. మళ్ళీ నా మళ్ళీ
ఏంటి మావా, ఏంటంటే మావా గడ్డి తింటున్నావేటి? ఏంటి మావా ఇలా అయిపోయాడు?
అయిపోవడం అంటే మ్యాన్ రూపంలో ఉన్న హార్స్, లేకపోతే లవ్ కడ్డొస్తాడా? అందుకే గుర్రం ఇంజక్షన్ ఇచ్చేసాను, అది పనిచేసే వరకు హార్సే. ఇక సాయంత్రం వరకు మనకు నో అడ్డు, పదవే లడ్డు.
ఏమిటి సీత, ఏమిటి ఎలా ఉన్నావు? ఏమైంది?
ఈ రోజు నాకు నిజం తెలిసిందండి. దాంతో ఒక పక్క ఆనందంగాను ఒక పక్క భయంగానూ ఉంది.
ఏమిటి సీత?
నేను నేను తల్లిని కాబోతున్నాను.
Wonderful, what a good news. ఈ విషయానికి సంతోషించాలి కానీ భయపడటం దేనికి?
అది కాదండి, మన ఇద్దరం ఆలు మగలవని మీకు తెలుసు, నాకు తెలుసు, మాట్లాడిన ఆ దేవుడికి తెలుసు. అలాంటప్పుడు నేను తల్లిని కాబోతున్నానని ఎవరికైనా తెలిస్తే?
ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనేగా నీ భయం. చూడు, మా డాడీ టూర్ వెళ్ళి మూడు నెలలు అయింది. రేపో మాపో వచ్చేస్తారు. రాగానే మేళ తాళాలతో అందరి ముందు మనం భార్యాభర్తలం అయిపోతాంగా.
కానీ కొత్తగా వచ్చే కోడలు నెల తప్పిందని తెలిస్తే మీ నాన్నగారు
ఎంతో సంబరపడిపోతారు. ఎందుకో తెలుసా? మా నాన్నగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మా వంశంలో మగపిల్లలు బయట సంబంధం చేసుకుంటే పిల్లలు పుట్టక బాధపడాలని. అందుకే అందరూ మా కుటుంబంలో వాళ్ళనే చేసుకోవాలని. ఇప్పుడు నువ్వు నెల తప్పవని తెలిస్తే అవన్నీ మూఢనమ్మకాలను అర్థం చేసుకుని ఆనందంగా మన పెళ్లి ఒప్పుకుంటారు.
ఏమైనా నాకెందుకో భయంగా ఉంది.
మొదటిసారి గర్భవతి అయిన ప్రతి స్త్రీకి దిగులు భయం సహజం. అవన్నీ మర్చిపోయి హాయిగా ఉండు సీత.
ఒరే గుర్వయ్య, నాకు గుర్రం ఇంజక్షన్ ఇచ్చి నన్ను గుర్రాన్ని చేస్తావు. నీకు కుక్క బిస్కెట్లలో మందు పెట్టి నీ చేత తినిపించి నిన్ను కుక్కం చేయకపోతే నా పేరు వెంకటప్పయ్య కాదురా.
వెంకటప్పయ్య, వెంకటప్పయ్య, గురవయ్య the great వస్తున్నారు. <laughs> Tiffin, tiffin, where is my tiffin?
ఇవాళ టిఫిన్ ఏమి లేదు, అన్ని బిస్కెట్లే.
బిస్కెట్లా? Very good. నేను బర్క్లీ దొర దగ్గర ఉన్నప్పుడు నా బ్రేక్ఫాస్ట్ బిస్కెట్లే. ఇవ్వు ఇవ్వు, ఇంకా ఇవ్వు, ఇంకా ఇవ్వు, ఎన్నైనా తిని పెడతా.
ఇవిగో ఇవిగో.
మళ్ళీ మళ్ళీ రా, ఇదిగో రా.
వస్తున్నా. అయ్యయ్యో, ఇదేంటి గురవయ్య మావా, ఎంచక్క దర్జాగా ఉండేవాడివి ఇలాగైపోయావేటి?
వీడు నాకు గుర్రం ఇంజక్షన్ ఇచ్చి గడి తినిపించాడు. నేను వీడికి కుక్క బిస్కెట్లో మందు కలిపి తినిపించి వీడి కుక్కని చేశాను.
మరైతే మనిషి ఎప్పుడు అవుతాడు మావా?
ఆ బిస్కెట్లు జీర్ణం అయ్యేంత వరకు వీడు కుక్కగానే ఉంటాడు, అంతే.
గురవయ్య మావా.
వాడు అరవడమే కాదు, కరుస్తాడు కూడా. వాడు జోలికెళ్ళకు.
మేరీ, ఈ అమ్మాయి పరిస్థితి చాలా ప్రమాదంగా ఉన్నట్టుంది. ఏం జరుగుతుందో ఏమో. నువ్వు వెంటనే డాక్టర్ కబురు చేయి. అలాగే ఈ అమ్మాయి పనిచేసే ఎస్టేట్ ఓనర్ గజపతిరావు గారు కూడా ఫోన్ చేయి. అలాగే సిస్టర్.
హలో ఎవరు డాడీయా?
కుమార్.
ఇవాళ ఇండియాకి వచ్చారా డాడీ? రెండు మూడు రోజులు బాంబే నుంచి బయలుదేరి వస్తున్నారా? అలాగే డాడీ, ఉంటాను. నాన్నగారు వస్తున్నారని శుభార్త వెంటనే సీతకు చెప్పాలి.